అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు కుర్తాళం మౌనస్వామి గారు. ఆంధ్రదేశానికి ఆంధ్రేతర ప్రాంతాల్లో చిర యశస్సును ఆర్జించి పెట్టిన యోగిరాజుల్లో మౌనస్వామి వారు ఒకరు. బాపట్ల తాలూకా నూనెవారిపాలెం వాస్తవ్యులు అచ్యుతుని బాపనయ్య సీతమ్మ పుణ్య దంపతుల మూడవ సంతానం పిచ్చయ్య గారు. పిచ్చయ్య గారి మౌనస్వామి గారండి. అసలు పేరు పిచ్చయ్య గారు. ఏప్రిల్ ఇరవై పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నాడు జన్మించారు. పందిళ్ళపల్లె వాస్తవ్యులు లక్ష్మీ నరసయ్య సుందరమ్మ దంపతులు ఈ బాల పిచ్చయ్యను దత్తత తీసుకొని శివయ్య అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా సాకారు. చదువు సంధ్యలు నేర్పించారు. చిన్నతనంలోనే శివయ్యను భక్తి జ్ఞానాలు అలవడ్డాయి. యుక్త వయసులో చీరాల వాస్తవ్యులు వీరమ్మ పాపయ్య దంపతుల కూతురు కామేశ్వరమ్మతో శివయ్యకు వివాహం జరిగింది. కామేశ్వరి శివయ్య దంపతులకు నాగభూషణం అనే కుమారుడు, లక్ష్మీ నరసమ్మ సుందరమ్మ అనే కూతుళ్ళు కలిగారు. పుత్రుని ఉపనయనము, పుత్రికల వివాహాలు చేశారు. శివయ్య గారు సంసారులైనా కూడా విషయ ఆసక్తులు ఏమీ ఉండేవి కావు, విముఖులుగా ఉండేవారు. ఆయన గొప్ప దేవీ ఉపాసకులు. నిశితమైన బుద్ధి, తీయని గొంతు, చక్కని సంగీత పరిజ్ఞానం ఇవన్నీ ఉండటం చేత శివయ్య గారు రాత్రులందు రామాయణ భారతాల పురాణ ప్రవచనం చేసేవారు. వారి హరికథ కాలక్షేపాలకు శ్రోతలు తండోపతండాలుగా వచ్చేవారు. ఈ విధంగా సంసార యాత్ర సాగిస్తూ ఉండగా ఆత్మీయులైన దావులూరి ఉమామహేశ్వరరావు గారి భార్య అకాల మరణం చెందింది. వారి పిల్లలను కూడా శివయ్య గారు పోషించాల్సి వచ్చింది. వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలందరూ కలిసి ఒకసారి గోదావరి స్నానానికని వెళ్ళారు. వెళ్తే అక్కడ ఉమామహేశ్వరరావు గారి కొడుకు గోదావరిలో పడిపోతాడనమాట. ఈ దుస్సంఘటనతో శివయ్య గారి మనస్సు చివుక్కుమన్నది. ఏదో ఒక బలీయమైన కారణం ఉండాలి కదా మనస్సు ఈ సంసారం మీద విరక్తి కలగడానికి. సో ఆ సన్నివేశమే మన కుర్తాళం మౌనస్వామి గారికి ఇది. హృదయం అల్లకల్లోలమైనది. ఆయన దృష్టి బాహ్య జగత్తు నుండి ఆంతరిక జగత్తు వైపు పారింది. ఆత్మాన్వేషణ చేయసాగింది. కొన్ని రోజుల తర్వాత పంతొమ్మిది వందల ఆరులో ఆరులో ఒకనాడు అర్ధరాత్రి శివయ్య గారు అత్యవసరమైన పని మీద వెళుతున్నాను అంటూ కూతురుకు మాత్రం చెప్పి ఇల్లును ఇల్లాలును విడిచి వెళ్ళిపోయారు. మరలా ఇంకా ఇంటి గడప తొక్కలేదు. శివయ్య గారు గురువు కోసం అన్వేషిస్తూ ఆ సేతు శీతనగరం దివ్యక్షేత్రాలు యోగ భూములన్నీ కూడా సంచరించారు. ఒక ఏడాది తిరువన్నామలై రమణుల సన్నిధిలో ఉన్నారు. అక్కడ శేషాద్రి స్వామి ప్రేమకు పాత్రులయ్యారు. ఉత్తర భారతదేశం తిరుగుతూ శ్రీ అచ్యుతానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం స్వీకరించి శ్రీ శివచిదానంద సరస్వతి అనే నామం తీసుకున్నారన్నమాట. సన్యాసం తర్వాత గురువు ఆజ్ఞతో యోగ సాధన చేస్తూ దేశమంతటా తిరిగారు.
పంతొమ్మిది వందల ఎనిమిదిలో నైమిశారణ్యంలో తిరుగుతూ బరాంబంకి సమీపంలో ఒక పర్వత గుహలో వంద సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉన్నటువంటి వెంకటాచలం అనే పంతులను కొంతకాలం సేవించి వారి వద్ద నుండి అనేక యోగ శక్తులను సాధించారు శివయ్య గారు. ఆ తర్వాత దత్తాత్రేయుని అపరావతారం శ్రీ వాసుదేవానంద సరస్వతి, వీరిని టెంబే స్వామి అని కూడా అంటారు. వీరికి శుశ్రూష చేసి సమస్త శాస్త్రాలు, యోగము కరతలామలకం చేసుకున్నారు. యోగారూఢులై సిద్ధ పురుషులయ్యారు. కాశ్మీరంలోనో వృద్ధాచల సమీప అరణ్యంలోనో బలీయమైన కారణం చేత మౌనవ్రతానికి పూనుకున్నారనమాట స్వామివారు. అలా పిచ్చయ్యగా, శివయ్యగా, శివచిదానంద సరస్వతిగా ఇన్నాళ్ళు పిలువబడుతూ హఠాత్తుగా ఏదో ఒక బలీయమైన కారణం వల్ల మౌనవ్రతం ధరించేసరికల్లా వీరిని అందరూ అప్పటి నుండి మౌనస్వామి అని అంటారనమాట. నాటి నుండి మౌనస్వామి వారు వారి అభిప్రాయాలు కానీ ఏదైనా చెప్పాలనుకోండి, ఆ సైగల ద్వారా లిఖితపూర్వకంగా కానీ చెప్పేవారు. కొంతకాలం పంచవటి వద్ద గుహలో యోగనిష్టలో ఉన్నారు. పంచవటిలో ఉంటున్నప్పుడే ఒక మందిరంలో నేల కొరిగిన ఆదిశంకరుల భారీ శిలామూర్తిని వారణాసి బ్రహ్మానంద సరస్వతి స్వామి కోరిక మేరకు, ఆ విగ్రహం చాలా పెద్దదనమాట, అది కింద పడిపోతుంది. ఈ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి కోరిక మేరకు యోగ శక్తుల ప్రభావంతో వాటిని ఎవరి సహాయం లేకుండా ఆ పెద్ద భారీ శిలామూర్తిని, ఆదిశంకరుల శిలామూర్తిని స్వామివారు వట్టి చేతులతో లేవనెత్తి విధి విధానోక్తంగా పునఃప్రతిష్ఠ చేస్తారనమాట. మౌనస్వామి పంచవటి విడిచి పశ్చిమ సముద్ర తీర క్షేత్రాలు దర్శించారు. స్వామివారు మూకాంబికా క్షేత్రానికి ఒకసారి చీకటి పడిన తర్వాత వెళ్తారనమాట. ఒంటరిగా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే దారి తప్పిపోతారు. అప్పుడు వెంటనే అమ్మవారిని ప్రార్థిస్తారు. అప్పుడు అమ్మవారు ఒక మానవ కాంతగా, శ్యామలామాతగా వచ్చి తారసపడి ఆ స్వామివారిని తానే స్వయంగా తీసుకుని వెళ్తుంది. అప్పుడు వారికి అర్థం కాదు. ఆ తర్వాత వీరికి వచ్చింది అమ్మవారు అని గుర్తించి వెంటనే భావోద్వేగంతో స్తుతించి అక్కడ కొన్ని రోజులు ఉంటారనమాట. అక్కడికి తీర్థయాత్రకై వచ్చిన తెలుగు వీర శైవ వణిజ్యులకు మూకాంబికా క్షేత్రం మహత్యం కాగితంపై రాసి ఇచ్చారు. ఆ భక్తులతో మంగుళూరుకు బయలుదేరిన స్వామి చిత్రకూట పర్వత ప్రాంతంలో ఒక రాత్రి ఒక చెట్టు నీడలో సమాధి స్థితిలో ఉండగా గాలివాన వస్తుంది. చాలా పెద్ద గాలివాన, ఒక పెద్ద చెట్టు పడిపోతుంది, స్వామివారి మీద పడిపోతుంది అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తారు, కానీ స్వామికి ఏమీ కాదు. ఇంకా ఆశ్చర్యపడిపోతారనమాట ఇంక అందరూ. స్వామి ఇంకా దక్షిణ దిశగా పయనించి పాండ్యమండలంలోని అనేక పుణ్యక్షేత్రాలు దర్శించి చివరకు త్రికూటాచల క్షేత్రంగా ప్రసిద్ధమైనటువంటి అక్కడ కుర్తాలానికి చేరుకున్నారనమాట. ఇంకా కుర్తాలం ఎలా ఉంటుందంట, చాలా సహజ సౌందర్యానికి ఆటపట్టంట. అక్కడ అగస్త్యుడు తపస్సు చేసిన చోటు కుర్తాలం. కొండలపై పెరిగే ఔషధులను స్పృశిస్తూ అక్కడి సెలయేర్లు అమృతపాతంగా దూకుతాయి.
ఆ జలపాతాల్లో స్నానాలు చేసేవారి అనారోగ్యాలతో పాటు పూర్వ కర్మలు కూడా కొట్టుకుపోతాయి అంటారు. అక్కడ శివుణ్ణి త్రికూటాచలపతి లేదా కుర్తాలనాథుడు అంటారు. స్వామికి కుడివైపు వేణు వాగ్వాదిని దేవి, ఎడమవైపు పరాశక్తి ఉన్నారు. ఈ పరాశక్తి పేరు పేరు కాదు మీరు. ఈ పరాశక్తి మేరు ప్రస్తారమున్న శ్రీచక్రం. యాభై ఒక్క ధరణి పీఠాల్లో ఇదొకటి. మౌనస్వామికి పరాశక్తి పీఠం సన్నిధిలో తరచూ యోగ సమాధి ప్రాప్తించేది. స్వామి ఈ గుడినే వారి యొక్క తపోభూమిగా చేసుకున్నారనమాట. పంతొమ్మిది వందల తొమ్మిదిలో శృంగేరి జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభి నవనృసింహ భారతి మహాస్వామి అంబా సముద్రం సమీపంలో గల పాపనాశనంలో చాతుర్మాస్యం చేశారనమాట. స్వామివారు మౌనస్వామి వారి దర్శనానికి వెళ్ళారు. ఈ శివాభి నృసింహ భారతి వారు స్వామివారి దర్శనానికి వెళ్తారనమాట చాతుర్మాస్యం చేసిన రోజుల్లో. జగద్గురువులు మౌనస్వామితో కుర్తాలం తపస్సుకు, కుర్తాలం అనేది చాలా ప్రశస్తమైన స్థలం అనమాట. ఇక్కడ ఇది యోగ భూమి, ఇక్కడ తపస్సు చేసుకుంటే చాలా మంచిది, కానీ ఇక్కడ ఒక మఠం లేదు అని చెప్పేసి, కానీ ఇక్కడ మీరు మఠం నిర్మించాలని చెప్పేసి శ్రీ సచ్చిదానంద శివాభి నవ నృసింహ భారతి స్వామి వారు జగద్గురువులతో చెప్తారనమాట. శృంగేరి జగద్గురువులైనటువంటి వీరు స్వామివారికి చెప్తారు. అప్పుడు స్వామివారు ఇన్ని రోజులు మౌనవ్రతంలో ఉన్నారుగా, ఈ కారణం చేత అప్పుడు మౌనాన్ని విడిచి మాట్లాడతారనమాట. యోగులు మహాత్ములు తాము సాధించిన సిద్ధులు యోగశక్తులు అన్నీ కూడా అవసరపడినప్పుడు మాత్రమే ప్రదర్శిస్తారు. ఇన్నాళ్ళు కుర్తాలనాథేశ్వరుని ఆలయంలో ఎవరితోనూ మాట్లాడక మౌనంగా తపస్సు చేసుకునే స్వామి, వీరి యొక్క అజ్ఞాతంగా ఉండిపోయిన స్వామివారు, ఎవరికి కనబడకుండా ఉండిపోయిన స్వామివారు మఠం నిర్మాణం కోసం మహిమలు ప్రకటించాల్సి వచ్చింది. స్వామి గుడిలో నివేదన అయ్యే ప్రసాదమే కొనుక్కొని తినేవారు. పూర్వం రాగి డబ్బులు ఇచ్చి ప్రసాదం కొనుక్కునేవారంట. ఇప్పుడు వట్టి చేతులు దులిపి రాగి డబ్బులు రాల్చడం ప్రారంభించారు. ఎందుకంటే మఠం కోసం. ఇలా చేతులు దులపగానే రా రాగి నాణాలు కింద పడేవి అనమాట. ఆ వింత చూసి గుడి పూజారులు, సిబ్బంది, భక్తులు అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయేవారు. ఇంతకు పూర్వం రేయింబవళ్ళు తపస్సు చేస్తూ గుడిలోనే కనిపించేవారు. మధ్యాహ్నము రాత్రి మౌనస్వామిని గుడిలోనే ఉంచి పూజారులు గుడికి బయట తాళాలు వేసి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అప్పుడప్పుడు మధ్యాహ్నం పూట గుడి వెలుపల కని తాళాలు వేసి వెళ్ళిపోయినా కూడా ఆ తర్వాత చూస్తే బయట కనిపించేవాళ్ళు అనమాట. గుడి లోపలే కనిపించేవారు. గుడి బయట పెట్టి తాళం వేస్తే గుడి లోపల కనిపించేవారు. ఇలాంటి యోగశక్తుల ప్రదర్శనతో కుర్తాల నాదేశ్వరుని దర్శించే భక్తులందరికీ కూడా మౌనస్వామి వారు ఆరాధ్యులయ్యారనమాట.
మరి ఇంకా తర్వాత అందరికీ తెలిసిపోతుంది కదా ఇలాగా. అలా పుదుక్కోట మిఠాదారు శృంగేరి కాంచి జగద్గురువులు ఎప్పుడు వచ్చినా కూడా ఆతిథ్యం నిలిపే శ్రీమంతుడు. ఇలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వస్తే వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చేటువంటి శ్రీమంతుడు యుక్త ఋతువులో కుర్తాలంలో నివసి నివాసం చేస్తూ శివుణ్ణి అమ్మవారిని కొలిచే సుందరమయ్యకు మౌనస్వామిపై భక్తి కుదిరింది ఈయనకి. స్వామివారి దర్శనం కోసం మందిరానికి వచ్చే భక్తుల సంఖ్య నానాటికి బాగా పెరిగింది. ఆ భక్తుల కోసం దేవాలయ అధికారులు వసతులు కల్పించేవారు. అధికారులు స్వామివారు ఆశ్రమం కట్టుకోవడానికి బహిప్రాకారంలో ఒక చిన్న స్థలం ఇచ్చారు. పంతొమ్మిది వందల పదిలో అక్కడ సుందరమయ్యరు వంటిల్లు, హాలు, వరండాలతో ఒక ఆశ్రమాన్ని కట్టించాడనమాట ఈయన. ఆ ఆశ్రమం ప్రక్క నుండి జలపాతాలన్నీ కూడా చక్కగా పారుతూ ఉంటాయంట. మౌనస్వామి వారు ఆశ్రమంలో సుందరమయ్యరు సహాయంతో దం ఆ ఆశ్రమంలో ఎవరెవరు ఉన్నారు ఇంకా దండాయుధపాణి, ఆదిశంకరుల విగ్రహాలు ప్రతిష్ఠించారు. ప్రతిష్టా కాలంలో వట్టి చేతుల నుండి నవరత్నాలు సృష్టించి విగ్రహాల కింద నిక్షేపించారు. ఆ విగ్రహాలకు కర్పూర హారతి ఇస్తూ ఉంటే దండపాణి మూర్తి నుండి ఒక ప్రకాశం వెలువడి కొంతసేపు అలాగే నిలిచిపోయింది. ప్రేక్షక భక్తులు స్వామి మహిమను కొనియాడారు. ఆశ్రమంలో ప్రతి సంవత్సరం పర్వదినాల్లో యజ్ఞాలు, వేద పారాయణలు, అన్న సంతర్పణలు పెద్ద ఎత్తున జరగడంతో భక్తుల సందడి ఎక్కువైంది. ఆశ్రమం కీర్తి దూర దూరాలకు వ్యాపించింది. నగదు రూపంగానే కాక వస్తు రూపంగా కానుకలు బాగా వచ్చాయి. సుందరమయ్యరు స్నేహితుడు సేత్తూరు జమీందార్ అంట ఇతను. ఇతను ఒక దీర్ఘ వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. మౌనస్వామి ఆ వ్యాధిని తగ్గించేశారనమాట. జమీందారు స్వామికి భక్తుడై కుర్తాలం ఆశ్రమ అభివృద్ధికి ఆర్థికంగా సేవారూపంగా చాలా తోడ్పడ్డాడనమాట. జమీందారు గారి విశాలమైన తోపులో దత్తాత్రేయ మందిరానికి శంకుస్థాపన జరిగింది. భక్తులు కూర్చోవడానికి విశాల మంటపం, స్వామివారి ఉపయోగార్థం ఒక ప్రత్యేక వసర, వంటిల్లు యాభై రోజుల్లో పూర్తయ్యాయి. శ్రీ రాజరాజేశ్వరి కామేశ్వరుల విగ్రహాల ప్రతిష్టాపన జరిగింది ఆ ఆశ్రమంలో. నాడు వానమామలై పీఠాధిపతుల చేత సీతారామచంద్రులు, సంతాన గోపాలస్వామి, యోగ నరసింహులు ప్రతిష్ఠితులయ్యారు. ప్రతిష్టకు పూర్వం పంచలోహాలతో సిద్ధం చేయించిన యంత్రం ప్రతిష్టా సమయానికి చొక్కపు అపరంజ యంత్రంగా మారింది. దత్తాత్రేయ మందిరం ఈశాన్యమూలలో సిద్ధి వినాయకుడు ప్రతిష్ఠితుడయ్యాడు. విగ్రహానికి కర్పూర హారతి ఇచ్చిన తరువాత ఆ విగ్రహానికి మానవుల వలె నాడి కొట్టుకోవడం అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా గమనించారు. విగ్రహానికి నాడి కొట్టుకుంటుంది.
మౌనస్వామి మహిమ దేశం నలుమూలలకు ప్రాకింది. షణ్ముఖుడు అయ్యప్ప విగ్రహాల స్థాపన కాలంలో రాగి రేకుకు యంత్రం మేలిమి బంగారంగా మారిపోయిందనమాట స్వామివారి శక్తిగా శక్తికి. హిందువులే కాక మద్రాస్ గవర్నర్, ఆయన భార్య వంటి పాశ్చాత్య క్రైస్తవులు ఆ విగ్రహాన్ని దర్శించి మౌనస్వామికి భక్తులయ్యారు. నాడి కొట్టుకుంటుంది కదా ఆ విగ్రహాన్ని చూసి క్రైస్తవులు కూడా ఆ విగ్రహాన్ని దర్శించి మౌనస్వామికి భక్తులయ్యారు. కాలక్రమాన ఇతర మఠాల వలె దత్తాత్రేయ మందిరంలో సిద్ధేశ్వర పీఠం స్థాపితమైనది. అక్కడ అన్ని పర్వాలు, ఉత్సవాలు వైభవోపేతంగా జరిగేవి. పర్వదినాల్లో గొప్ప సంగీత విద్వాంసుల పాట కచేరీలు జరిగేవి. వదాన్యులకు, ధర్మనిష్ఠితులకు, భక్తులకు స్వామివారు ఏటేటా బిరుదులు ప్రదానం చేసేవారు. స్వామివారు భారతదేశమంతా పర్యటించారు. కాశీ, తిరువయ్యూర్, చిన్నపట్నం, నెల్లూరు, సాండూరు, గుంటూరు, చీరాల వంటి పెక్కు ప్రదేశాలలో దివ్య ప్రతిష్టలు, కుంభాభిషేకాలు చేశారు. తమ తరువాత మఠ మందిరములు, స్థిరాచర ఆస్తులు సంరక్షించడానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ముందుగానే చెప్పి వేద పారాయణలు, నామ సంకీర్తనలు జరుగుతూ ఉండగా మౌనస్వామి వారు యోగాసనస్థులై డిసెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై మూడు నాడు తమ దేహం చాలించారు. ముందుగానే చెప్పారు. దండాయుధపాణి మందిరంలోనే స్వామిని సమాధి చేశారు. జూలై పదమూడు పంతొమ్మిది వందల యాభై ఒకటి నాడు ఆ సమాధిపై లింగ ప్రతిష్ఠ జరిగింది. షిరిడీ బాబా, సొరకాయల స్వామి, త్రైలింగ స్వామి సమాధుల వలె ఈనాడు మౌనస్వామి సమాధి గొప్ప తీర్థస్థానంగా విరాజిల్లుతున్నది. సుందరమయ్యరు కొడుకు రచించిన మౌనస్వామి చరిత్ర ఆస్తికులకు, భక్తులకు పారాయణ గ్రంథమైనది. మౌనస్వామి సిద్ధేశ్వర పీఠ వ్యవస్థాపకులు మాత్రమే. వారి తరువాత శ్రీ విమలానంద భారతి, శ్రీ త్రివిక్రమ రామానంద భారతి స్వాములు పీఠాధిపతులయ్యారు. ప్రస్తుతం శ్రీ శివచిదానంద భారతి స్వామివారు పీఠాధిపతులుగా ఉన్నారు. ఈనాడు సిద్ధేశ్వర పీఠం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లి యావత్ భారత ప్రశస్తి పొందిన అద్వైత పీఠంగా విరాజిల్లుతుంది. ఇక ఇప్పుడు మనం మౌనస్వామి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందో తెలుసుకుందాం. స్వామివారిది వారి రూపు ఎలా ఉండేవారు? స్వామివారిది బంగారు ఛాయ, మధ్యమ పక్షపు ఎత్తు, సౌష్ఠవాకారం, తేజస్వంతమైన విగ్రహం. వారికి తరచుగా యోగ సమాధి ప్రాప్తించేది. వారి మనస్సు ఎప్పుడూ కూడా ఈశ్వర ధ్యానమగ్నమై ఉండేది. ఎదుటి వ్యక్తులను చూడగానే వారి ఆంతర్యం కనిపెట్టేవారు. వేదశాస్త్రములు వారికి కరతలామలకములు. స్వామిది మచ్చలేని శిశు మనస్తత్వం. మంచి సంగీతం విన్నా వారికి సమాధి ప్రాప్తించేది. దాతృత్వము, ఔదార్యము వారికి సహజాతములు.
గుప్త దానాలు ఎక్కువగా చేసేవారు. వృత్తి కళాకారులంతా నేర్పుతో చేతి పనులు చేసేవారు. మంచినీళ్ళు త్రాగేవారు కాదు. ఎప్పుడైనా భక్తులు కోరితే కొబ్బరి నీళ్లు, ఆవుపాల మజ్జిగ మాత్రమే తాగేవారు. తొలి రోజుల్లో శివాలయాల్లో ప్రసాదం తినేవారు. తర్వాత అన్ని పదార్థములు కలిపిన ముద్దలు భక్తులు చేతిలో పెడితే తినేవారు. కొంతకాలానికి పాలు, పండ్లు మాత్రమే స్వీకరించారు. అవి కూడా మానేసి లేత వేపాకు పిడిచెలు రెండు మూడు తినేవారు. చివరకు అవి కూడా తినటం మానేశారు. యోగ బలంతో గాలి వెలుతురులనే ఆహారంగా మార్చుకున్నారు. భిక్షకు పోయిన చోట ఇరవై ఐదు మందికి చేసిన వంటకాలన్నీ తామొక్కరే తిన్నా ఒకటి రెండు సంఘటనలు కూడా ఉన్నాయంట అలాంటి రోజులు. కానీ అలా తిన్న రోజున స్వామి ఏమీ తినకుండా కూడా ఉన్నారు అని చెప్తున్నారనమాట. ప్రయాణాలలో స్వామివారి దేవతా అర్చనలో శ్రీచక్రం మేరువు, పార్వతీ పరమేశ్వరులు, శారదాంబ విగ్రహాలు ఉండేవి. నవావరణ పూజా సమయంలో స్వామి మైమర్చి భక్తి పారవస్యంలో ఆశ్రువులు రాల్చేవారు. భక్తుల ఇండ్లలో పూజ జరిగేటప్పుడు ఆయా భక్తులిచ్చినటువంటి నవరత్నాభరణాలతో దేవతామూర్తులను అలంకరించేవారు. సర్ సి పి రామస్వామి అయ్యర్ ఇంట్లో పూజ చేసినప్పుడు స్వామి సమాధి స్థితులయ్యారు. దానికి సంతోషించినట్టు ఆయా విగ్రహాలు విమానంలో ఒక చోటు నుండి మరొక చోటికి కదులుతూ ప్రేక్షకులను ఆనంద ఆశ్చర్యాలలో ముంచాయి. మౌనస్వామి వారు సిద్ధౌషధ పరిజ్ఞాత. నయంకాని రోగాలను, తేలు, పాము కాటులను, అంధత్వానికి, మధుమేహ, శస్త్రాఘాతములకు మూలికల వస్ పసరునిచ్చి నయం చేసేవారు. విశల్యకరణి, సంధానకరణి, సంజీవకరణి వారి వంశంలో ఉండేవి. పసరులతో క్షుద్ర లోహాలను బంగారంగా మార్చగలిగేవారు. తీపి వంటకం చేయించడానికి ఒకసారి సమయానికి నెయ్యి అందుబాటులో లేకపోతే ఔషధులతో కిరసనాయిలను నెయ్యిగా మార్చారు. మౌనస్వామి వారు ప్రసాదంగా ఇచ్చే అభిషేక కుంకుమ దివ్య ఔషధంగా పనిచేసేది. ప్రమాదకరమైన జబ్బుల నివారణ కోసం తన్నిమిత్తం జపం చేసి తీర్థం ఇచ్చి ఎందరో ఎందరినో స్వామివారు కాపాడారు. వివిధ యోగ సాధనల్లో మౌనస్వామి ఆరితేరారు. వారు నీటిపైన గాలిలోనూ తేలియాడేవారు. స్వామి జీవిత చరిత్ర రచయిత వెంకట సుబ్రహ్మణ్య అయ్యర్ ఇంట్లో స్వామి ఒకనాడు రాత్రి ఖండయోగం చేశారు. స్వామివారి తల, కాళ్ళు, చేతులు, మొండం వేరువేరుగా పడి ఉండటం అయ్యర్ గమనించారు. చిత్తూరు డాక్టర్కు, మద్రాసు వైష్ణవ భక్తునికి స్వామి యోగాభ్యాసపు మెలకువలు నేర్పించారు. స్వామివారు ఏకకాలంలో అనేక ప్రదేశాలలో దర్శనమిచ్చేవారు.
ఒకేసారి మద్రాసులోనూ అంబా సముద్రంలోనూ భిక్ష స్వీకరించారు. దీనిని కాయ వ్యూహ శక్తి అంటారు. కుర్తాలంలో పంతొమ్మిది వందల పన్నెండులో సుందరమయ్యరు మరికొందరు భక్తులతో తిరుగుతూ సమాధి నిమగ్నులై కన్యాకుమారిలో జరిగే పుష్పాంజలి అభిషేకం తాము దర్శించడమే కాక తోడుగా ఉన్న వారందరికీ కూడా ఆ దృశ్యం చూపించి వారి చేతుల్లోకి కన్యాకుమారి ప్రసాదం రప్పించారు స్వామివారు. కీల్పాకులోని సుబ్బరాయ చెట్టియారింట్లో వ్యాసపూజ చేసి ప్రసాదం చెట్టియార్ చేతిలో పెట్టారు. అందులో ఒక చిన్న కృష్ణ విగ్రహం వెలువడింది. తత్ఫలితంగా నిస్సంతు చెట్టియార్కు ఏడాదిలోగా కొడుకు పుట్టాడు. ఒకసారి స్వామివారు కుంభకోణంలో కొన్ని రోజులుండి అక్కడ నుండి పయనమై రైల్వే స్టేషన్ చేరే వరకు రైలు బండి కదిలిపోయింది, రైలు వెళ్ళిపోయిందనమాట. స్వామి సంకల్పం ఏమో కానీ ప్లాట్ఫారం దాటకుండానే రైలు బండి నిలిచిపోయింది. స్వామి ఎక్కిన తర్వాతే మళ్ళీ ఆ రైలు కదిలింది. అంతేకాదు, స్వామి చనిపోయిన వారిని కూడా బ్రతికించారు. చూడండి, ఇంజనీర్ రామస్వామి అయ్యర్ దత్తాత్రేయ మందిరం ప్రాంగణం ఇంట్లో ఉంటూ జబ్బుపడి హఠాత్తుగా చనిపోతాడనమాట అతను. ఈ వార్త తెలిసి స్వామి హుటాహుటిగా పోయి మంత్ర విభూతి అతని కలేబరానికి రాసి బొటనవేలితో అతని నొసటిపై అద్ది అదిమి పట్టి కొంతసేపు ధ్యానించారు. క్రమంగా అతడు చైతన్యవంతుడై మరలా బ్రతికాడు. తత్ఫలితంగా స్వామివారు ఆరు మాసాలు తీవ్ర జ్వరంతో బాధపడ్డారు. రామస్వామి అంటే వారి యొక్క కర్మను వీరు తీసుకున్నారన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఒకసారి మౌనస్వామి బళ్ళారి జిల్లా సాండూరు రాజపంతుల అతిథిగా ఉన్నారు. రాజదంపతులకి దట్టమైన అడవి కొట్టించి అందులో ఒక సుబ్రహ్మణ్య మందిరం మరుగుపడిపోయినదని లోకానికి చాటారు. రాజదంపతులు స్వామివారిని యువ సన్యాసిగా చూడముచ్చట పడితే స్వామి తమ ఫోటో తీయడానికి అనుమతించారు. అప్పటి వరకు స్వామివారి ఫోటో లేదంటండి. వీరి యొక్క కోరిక మేరకు మనందరం ఇప్పుడు చూడగలుగుతున్నాం. ఆ ఫోటోలో స్వామి ముప్పై ఏళ్ల యువ సన్యాసిగా కనిపించారు. పంతొమ్మిది వందల పదహారులో మద్రాసు నగరంలో భద్రాచలం రాజుగారు స్వర్ణయోగం గురించి అడిగితే మౌనస్వామి తమ రెండు అరచేతులు ముడిచి తెరచి ఒక చేతిలో బంగారం మరొక చేతిలో కుంకుమ చూపి రాజుగారికి ఇచ్చారు. దండాయుధపాణి ఆలయ నిర్మాణం అప్పుడు స్వామివారు షెస్కోటలో రామస్వామి అయ్యర్ ఇంటిలో ఉండేవారు. వారం వారం మేస్త్రి వచ్చి జరిగిన పనికి కూలి అడిగితే స్వామి ఏదో ఒక చెట్టు చూపి దాని క్రింద తవ్వి తీసుకోపో అని అనేవాళ్ళు. మేస్త్రి తవ్విన చోట వారానికి సరిపడే కూలీ పైకం లభించేది. కనుపర్తి మార్కండేయ శర్మ, కామరాజు ఆదినారాయణ శర్మ కొంతకాలం స్వామి సన్నిధిలో కుర్తాలంలో ఉన్నారు. ఉన్నట్లుండి ఆదినారాయణ శర్మకు తీవ్రమైన జబ్బు చేసింది. చనిపోతాడని భూషయనం చేయించినారు కూడా. స్వామి వచ్చి విభూతి మంత్రించి ఆపాదమస్తకం రాసి నోటిలో ఇంత వేశారు. శర్మ లేచి కూర్చుండి ఆకలి అంటే స్వామి పెరుగన్నం తినిపించారు.
ఏఎస్కే అయ్యంగారు స్వామి వలదన్న కుర్తాలం విడిచి మద్రాసుకు పోయి జబ్బుపడి మూడు మాసాలు నరకయాతన పడ్డాడు. డాక్టర్లు ఏమీ చేయలేకపోయారు. స్వామి ప్రసాదం పంపిన వెంటనే స్వస్థుడయ్యాడు. మౌనస్వామి వారి యోగ శక్తులకు మహిమలకు ఆకృష్టులై పాశ్చాత్య క్రైస్తవులు, ముస్లింలు కూడా కుర్తాలం వచ్చి స్వామిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళేవారు. స్వామి అనుగ్రహంతో వారి వారి అభిష్టాలు నెరవేరి కష్టాలు తొలగిన ఉదాహరణలు కో కొల్లలు. ఒకసారి Madras governor Lord Pentland దంపతులు కుర్తాలం పర్యటనకు వచ్చి స్వామితో నలభై ఐదు నిమిషాలు గడిపారనమాట. వారు సెలవు తీసుకుంటూ ఉండగా ఆ ప్రాంతంలో ఎక్కడా లభించి లభించనివి దంపతులకు చెరొక పెద్ద గులాబీ దండ, బుట్టెడు మేలిరకం యాపిల్ పండ్లు స్వామివారు ప్రసాదంగా ఇచ్చారనమాట. అవి ఎట్లా వచ్చాయి, ఎక్కడి నుండి వచ్చాయని గవర్నర్ దంపతులకు కానీ స్వామి సన్నిధి జనానికి కానీ అంతుపట్టలేదు. ఇలా ఎంతోమంది స్వామివారి దర్శనానికి రావడం, సంతానం లేనివారు, ఆరోగ్యం లేనివారు, చాలా కారణాల వల్ల వస్తుంటారు. వారందరికీ కూడా స్వామివారు చక్కగా వారి సమస్యలన్నీ తీర్చేవారనమాట. మౌనస్వామి వారి యొక్క సందేశాలు, బోధలు, అభిప్రాయాలు చాలా సూటిగా ఉండేవి, మనస్సుకు బాగా హత్తుకునేవి. స్వామి ఒకసారి ఒక ఇంటి కప్పు వాసం పట్టుకొని కాసేపటికి తరువాత చేతులు విడిచి చేతులు వాసము వేర్వేరు పదార్థాలైనా పట్టుకుంటే ఒకటే అనే భ్రమ కల్పిస్తాయి. అదేవిధంగా ఇతరులతోటి సమస్త జీవితానుభవాలు, అనుబంధాలు పూర్తిగా వేరు ఉండడమే కాక వాటిని అనుభవించే వానిలో కూడా వాటికి సంబంధం ఉండదు. కనుక వాటిని తమ విధిగా భావించడం శుద్ధ తప్పు. ఆ తీరుగానే జీవితంలో అనాసక్తి భావాన్ని అలవర్చుకోవాలి అంటున్నారు. అంటే ఎప్పుడూ వైరాగ్యంగా ఉండాలి, చెయ్యంతా ఒకటే కానీ డిఫరెంట్ పార్ట్ ఉంది కదా అలా అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆధ్యాత్మిక పురోగతికి వైరాగ్యం ప్రధానం, అది ప్రధాన సాధనం వైరాగ్యం అని చెప్తున్నారు. తీవ్ర వైరాగ్యంతో నిర్వికల్ప సమాధి పొందవచ్చు. ప్రాపంచిక సుఖాల కోసం ప్రాకులాడవద్దు, మనశ్శాంతిని మాత్రమే కోరుకోవాలి. క్షణికమైన సుఖాల కోసం ప్రాకులాడితే దుఃఖము, చింత కలుగుతాయి. తరచుగా భక్తులు, సజ్జనులు కష్టాల పాలు కావడం చూస్తుంటాం. అందుచేత భక్తులు, సజ్జనులు దుర్మార్గ వర్తనులాగా మారాలనుకోవడం అజ్ఞానం. ఈ ప్రపంచమే ఒక అంగడి వీధి. ఇందులో ఏర్పడే సంబంధాలు క్షణికములు. జ్ఞాని శుభాశుభముల అనుభవంతో విచలితుడు కాడు. దుఃఖానుభవాలను తప్పనిసరిగా భావించి ఓపికతో భరిస్తాడు. అజ్ఞాని నరకయాతన పడతాడు. నాలుగు ఆశ్రమాల్లో గృహస్థాశ్రమమే ఉత్తమం. గృహస్థుడు బంధాలు విడగొట్టుకోగలిగితే, చెడు మార్గం త్రొక్కకపోతే ఇతర ఆశ్రమస్థుల అందరికంటే ధర్మానుష్ఠంలో అతడే గొప్పవాడు. అలా ఉండేవాడు జనకునితో సమానం అంటున్నారు. పరాశక్తి సర్వోత్కృష్టమైనది. చిత్తశుద్ధితో మనసారా ప్రార్థిస్తే లేగ ఆవు చింతకు చేరుకున్నట్లు ఆయమ్మ నీ వద్దకు వస్తుంది అనేవారు.
స్వామివారి చరిత్ర కుర్తాలం పీఠం వారు శ్రీ శ్రీ సిద్ధేశ్వర పీఠం కుర్తాలం వారు స్వామివారి చరిత్ర రచించారండి. ఇంకా మీకు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలంటే ఆ బుక్ చదవగలరు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, యోగులు, ఎంతోమంది అవధూతల గురించి, గొప్ప గొప్ప వారందరి గురించి కూడా సేకరించి మీ అందరికీ అందిస్తున్నాము. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి వివరాలు, నేను వారికి కూడా ఆడియో చేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని. స్వస్తి.